Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంక ఇక్కడైతే నేను కిచెన్ క్లీనింగ్ చేద్దామని అనుకుంటున్నా. సో మార్నింగ్ కుకింగ్, బట్టలు వాషింగ్, గిన్నెలు కడగడం అన్నీ అయిపోయినాయి అనమాట. పాప కూడా స్కూల్కి అయితే వెళ్ళిపోయింది, మా హస్బెండ్ కూడా వర్క్కి వెళ్ళిపోయారు. సో వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంక వాళ్ళైతే కిచెన్ క్లీనింగ్ చేద్దామని అనుకుంటున్నా. సో క్లీన్ చేసే ముందు నా కిచెన్ ఎలా ఉంది ఏంటి అనేది మీకు ఒకసారి చూపిస్తున్నాను. కొంచెం మెస్సీ మెస్సీగా ఉందన్నమాట. ఆయిల్ బాటిల్స్ కూడా ఎప్పటి నుంచో క్లీన్ చేద్దామని అనుకుంటున్నా. సో పెండింగ్లోనే ఉంది ఆ వర్క్ కూడా. ఇవాళ ఇంకా పెండింగ్లో ఉన్న చిన్న చిన్న పనులన్నీ కూడా క్లియర్ చేసేద్దామని అనుకుంటున్నా. ప్రతి నెల కూడా కిచెన్ deep cleaning బాగా చేసుకుంటూ ఉండేదాన్ని. ఈ మంత్లో ఏంటంటే అసలు చేయలేదన్నమాట. సో ఎందుకో బద్దకించేసాను. ఇంకా అందుకని ఇవాళ క్లియర్ చేసేద్దామని అనుకుంటున్నా. ముందుగా అయితే డబ్బాల నిండా కూడా డస్ట్ పట్టేసిందండి. సో గ్రోసరీ డబ్బాలన్నీ కూడా తీసేసి కింద పెట్టేసుకుంటున్నా. ఎక్కువగా శ్రమ పడకుండా కిచెన్ క్లీనింగ్ ఎలా చేసుకోవాలనేది వీడియోలో చూపిస్తానండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే సెల్ఫ్ వైజ్ క్లీనింగ్ స్టార్ట్ చేశాను కదా. సో ముందైతే ఫస్ట్ షెల్ఫ్లో ఉన్న డబ్బాలన్నీ కూడా తీసేసి కింద పెట్టేసుకుంటున్నా. అలా కాకుండా మనం డబ్బాలన్నీ కూడా ఒకేసారి కింద పెట్టేసుకున్నాం అనుకోండి, కింద కూడా మనకి మెస్సీ అయిపోతుంది, పని కూడా బర్డెన్ పడిపోతుంది. సో ఇలా షెల్ఫ్ వైజ్ ఒక్కొక్కటి క్లీన్ చేసుకుంటూ వెళ్ళామంటే త్వరగా అయిపోతుంది. ఇక్కడ నేనైతే ఒక టబ్ తీసుకున్నాను, అందులోకి కొంచెం వాటర్ అయితే పడుతున్నాను. సో అందులోనే డిష్ వాషింగ్ లిక్విడ్ కూడా వేసుకుని ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక క్లాత్ అయితే తీసుకుంటున్నాను, కాటన్ క్లాత్. ఆ క్లాత్ని వాటర్లో డిప్ చేసుకుని అది క్లీనింగ్ కోసం అయితే యూజ్ చేద్దామని అనుకుంటున్నా. సో ఇప్పుడు ఫస్ట్ అయితే మనం ఇక్కడ కింద పెట్టుకున్న డబ్బాలు ఉన్నాయి కదండి, ఆ డబ్బాలన్నీ కూడా మొత్తం క్లియర్గా తుడిచేద్దామని అనుకుంటున్నా. ఇక్కడ నేను డబ్బాలు క్లీన్ చేయడానికి కిచెన్ టవలే తీసుకోలేదండి. ఇంట్లో పాతవి వాడకుండా పక్కన పెట్టేసిన బట్టలు ఉంటాయి కదా, సో అలా మా పాప బట్టలు కొన్ని ఉన్నాయన్నమాట. తనకి రాని జుబ్బాలు అవన్నీ చిన్నప్పుడు బట్టలన్నీ కూడా పక్కన పెట్టేసి ఉంచాను. సో వాటిలో మంచిగా ఉన్నవి నేను ఇలా క్లీనింగ్ పర్పస్ కింద యూజ్ చేసుకుంటూ ఉంటాను. పాపదే కాదండి, నాది మా హస్బెండ్ది కూడా వాడని బట్టలు పక్కన పెట్టేస్తూ ఉంటామన్నమాట. కాటన్వి టీ షర్ట్స్ అలాంటివి ఉంటాయి కదా, సో వాటిని కూడా నేను క్లీనింగ్ పర్పస్ కింద యూజ్ చేసుకుంటూ ఉంటాను. సో కిచెన్లోనే కాదండి, ఇంకా హాల్లో కానీ డస్టింగ్ చేసుకోవడానికి అలా అవసరమైనప్పుడల్లా నేను ఆ క్లాత్స్ అన్నీ తీసి వాడుకుంటూ ఉంటానన్నమాట. కిచెన్లోకి ప్రత్యేకంగా టవల్స్ కొనే అవసరం అయితే లేదండి. సో ఇంట్లో ఇలా పాత బట్టలు ఏమన్నా కూడా వాటిని ఉపయోగించుకుంటూ ఉండొచ్చు. ఇలా క్లీనింగ్ చేసేటప్పుడే కాకుండా డైలీ కుక్ చేసేటప్పుడు కూడా మనం మసి బట్టలాగా క్లాత్ అనేది వాడుతూ ఉంటాం కదా, సో దాని ప్లేస్లో కూడా మనకి కంఫర్ట్గా ఉండే క్లాత్ ఏదో ఒకటి చూసుకొని ఇలా యూస్ చేసుకుంటూ ఉండొచ్చు. ప్రత్యేకంగా వాటికి మనీ మనం పెట్టి కొనుక్కునే అవసరం అయితే ఉండదండి. ఇంకా డబ్బాలన్నీ కూడా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత పైన షెల్ఫ్ ఖాళీ అయిపోయింది కాబట్టి అక్కడ కూడా ఒకసారి తడి క్లాత్ తోటి ఇలా నీట్గా తుడిచేసుకుంటూ ఉన్నాను. చాలా డస్ట్ అయితే ఉందన్నమాట. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను డైలీ వ్లాగ్స్ చేస్తూ ఉంటాను. సో క్లీనింగ్, ఆర్గనైజింగ్, కుకింగ్ ఇలా అన్ని రకాల రొటీన్స్ అయితే షేర్ చేసుకుంటూ ఉంటానన్నమాట. సో మీకు వీడియోలో చిన్న పాయింట్ నచ్చినా కూడా నా వీడియోకి లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంక ఇక్కడ షెల్ఫ్ క్లీనింగ్ అయిపోయిన తర్వాత అక్కడ డబ్బాలన్నీ తీసి క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా, వాటిని మళ్ళీ వాటి ప్లేస్లో ఆర్గనైజ్ చేసేసుకున్నాను. అలాగే రెండో షెల్ఫ్లో ఉన్న డబ్బాలన్నీ కూడా తీసి కింద పెట్టేసుకుంటున్నాను. సో ఇలా షెల్ఫ్ వైజ్ క్లీనింగ్ చేసుకుంటే మనకు త్వరగా అయిపోతుంది అనమాట పని, బర్డెన్ కూడా ఉండదు, మనకి చేసినట్లు కూడా అనిపించదు. ఇంకా రెండో షెల్ఫ్లో ఉన్న డబ్బాలు కూడా తీసి పక్కన పెట్టేసుకున్నాను కదా, మధ్య మధ్యలో క్లాత్ని ఇలా క్లీన్ చేసుకుంటూ డబ్బాలు కూడా తుడిచేసుకుందామని అనుకుంటున్నాను. అయితే మెయిన్గా ఏంటంటే గ్రోసరీ డబ్బాలు పెట్టుకున్న రెండు షెల్ఫ్లు, ఇటు సైడ్ ఉన్న రెండు షెల్ఫ్లు అయితే క్లీన్ చేయలేదన్నమాట. సో ఈ మధ్యలో నేను ఈ బాసనలు పెట్టుకున్న షెల్ఫ్లు ఇవన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను, కానీ పైన క్లీన్ చేయలేదన్నమాట. ఇంకా ఇలా పెండింగ్లో కొన్ని పనులు ఉన్నాయనేసి అవన్నీ కూడా ఇవాళ క్లియర్ చేసేసుకుంటున్నాను. అది కాకుండా మాది ఓపెన్ షెల్ఫ్స్ అనమాట. సో ఓపెన్ కిచెన్ అంటారు కదా, అలా డస్ట్ అనేది లోపలికి ఈజీగా వచ్చేస్తుంది. సో ఒక 1 మంత్ మనం క్లీన్ చేయకపోతే ఈజీగా తెలిసిపోతుంది అనమాట. సో డబ్బాల నిండా దుమ్ము పడిపోయి షెల్ఫ్స్ కూడా డస్ట్ పట్టేసి, తర్వాత మనం వండుకునే గిన్నెలు ఉంటాయి కదండి, సో వాటి నిండా కూడా డస్ట్ అంతా పట్టేసి ఉంటుంది అనమాట. సో ఒక 1 మంత్ మనం క్లీన్ చేయలేదనుకోండి ఈజీగా తెలిసిపోతుంది. మా కిచెన్ అయితే దుమ్ము దుమ్ము ఉంటుంది అనమాట. ఇంకా అందుకనే ప్రతి నెల కూడా బద్దకించకుండా ఈ ఒక్క పని అయితే చేసేసుకుంటూ ఉంటాను. ఇంకా అలాగే రెండో షెల్ఫ్లో కూడా గ్రోసరీ డబ్బాలన్నీ తీసి కింద పెట్టేసి క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా. ఇప్పుడు ఆ షెల్ఫ్ కూడా ఒకసారి తడి క్లాత్ తోటి ఇలా నీట్గా తుడిచేసుకొని మళ్ళీ ఒకసారి వాష్ చేసుకున్నానండి. చాలా డస్ట్ ఉందన్నమాట. అలా 2-3 సార్లు వాష్ చేసుకుని 2-3 సార్లు షెల్ఫ్స్ అన్నీ కూడా నీట్గా తుడిచేసుకొని ఇంకా అక్కడ ఆర్గనైజ్ చేయాల్సిన డబ్బాలన్నీ కూడా అక్కడ పెట్టేసుకుంటూ ఉన్నాను. కార్నర్కి డెకరేషన్ కోసం ఒక ఆర్టిఫిషియల్ ప్లాంట్ అయితే పెట్టుకున్నాను కదా, సో అది కూడా చాలా డస్ట్ పట్టేసింది అనమాట. దాని లీవ్స్ అన్నీ కూడా చాలా దుమ్ము దుమ్ముగా అనిపిస్తూ ఉన్నాయి. సో ఒకసారి వాష్ చేసి పెట్టుకుంటే బాగుంటుంది అనిపించింది. అయితే లోపల థర్మాకోల్ ఉంది, అది తీసి పక్కన పెట్టేసుకొని ప్లాంట్ అయితే వాష్ చేసుకుంటున్నాను. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఎలా ఉన్న దాన్ని అలా పెట్టేసుకొని సేమ్ దాని ప్లేస్లో దాన్ని పెట్టేసుకున్నాను. ఇలా వాష్ చేసి పెట్టుకుంటే కొంచెం నీట్గా కనిపిస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇటు సైడ్ రెండు షెల్ఫ్లు కూడా క్లీన్ చేద్దామని అనుకుంటున్నా. అక్కడున్న వస్తువులన్నీ కూడా తీసేసి ఫస్ట్ అయితే కింద పెట్టేసుకుంటున్నాను. అక్కడ వస్తువులన్నీ తీసేసిన తర్వాత ఒక స్టూల్ అయితే వేసుకొని షెల్ఫ్స్ క్లీనింగ్ చేసుకుంటున్నాను. అక్కడ అందడం లేదనమాట నాకు, అందుకని స్టూల్ అయితే వేసుకున్నాను. అయితే ఇక్కడ రెండు షెల్ఫ్లు సరిగ్గా పట్టించుకోనండి, ఎందుకంటే ఇక్కడ వాడని వస్తువులు పెడుతూ ఉంటానన్నమాట, ఎప్పుడో కానీ తీయను, అందుకని ఇక్కడ అంతా పట్టించుకోనన్నమాట. సో ఇప్పుడైతే చాలా డస్ట్ ఉంది, ఇంక అందుకనే పైన స్టూల్ వేసుకుని చక్కగా నీట్గా తుడిచేసుకుంటూ ఉన్నాను.
పైన షెల్ఫ్ క్లీన్ అయిపోయిన తర్వాత కింద షెల్ఫ్లో ఉన్న డబ్బాలన్నీ కూడా తీసి పైకి పెట్టేసుకుని ఆ షెల్ఫ్ కూడా నీట్గా తుడిచేసుకుంటున్నాను. ఎలాగో స్టూల్ వేసుకుని ఉన్నాను కదా, సో మరలా దిగి ఏమెక్కుతామనేసి ఒకేసారి రెండు షెల్ఫ్లు కూడా క్లీన్ చేసేసుకుంటూ ఉన్నాను. ఆ షెల్ఫ్లో ఉన్న డబ్బాలు కూడా అక్కడే నీట్ చేసేసుకొని అక్కడే సర్దేసుకున్నాను. ఇంకా కిందకి దింపడం మళ్ళీ పైనకి పెట్టడం ఎందుకనేసి ఇంకా అక్కడే క్లీన్ చేసి అక్కడే పెట్టేసుకున్నాను. ఇంకా ఈ బాస్కెట్లో వచ్చేసి హ్యాండ్ వాష్లు, బ్రష్లు, క్లీనింగ్ చేసుకునే బ్రష్లు ఉంటాయి కదండి, ఆ బ్రష్లు, కంఫర్టు, సబ్బులు ఇలాంటివి ఏమున్నా కూడా ఈ బాస్కెట్లో పెట్టుకుంటూ ఉంటాను. ఇంకా ధూపం వేసుకునే స్టిక్స్ ఉంటాయి కదండి, ధూప్ స్టిక్స్, అవి కూడా ఇందులోనే వేసి పెట్టేసుకుంటూ ఉంటాను అనమాట. సో వాటిని ఒకసారి ఇలా క్లీన్ చేసేసుకుని మళ్ళీ అదే బాస్కెట్లో సర్దేసుకుంటూ ఉంటాను. చాలా డస్ట్ పట్టేసింది. సో ఇలా ఓపెన్గా ఉన్న వాటిలో పెట్టకూడదు అనుకుంటాను, కానీ మళ్ళీ మనకి క్లోజ్ చేసేవి ఏదన్నా ఉపయోగపడతాయి అనేసి వాటిలో ఇలాంటివన్నీ ఏం వెయ్యను అనమాట. ఇంకా మొన్న గ్రోసరీస్ తీసుకున్నాను అనమాట, వాటిలో నుంచి కూడా కొన్ని తీసుకొచ్చాను, అవి కూడా ఇందులోకి సర్దేసుకుంటున్నాను. సబ్బులు, తర్వాత బాసనలు తోముకునే స్క్రబ్లు ఉంటాయి కదా అవి, అవన్నీ కూడా ఇందులోనే వేసేసి నీట్గా పెట్టేసుకుంటున్నాను. ఇంక ఇక్కడితో పైన షెల్ఫ్స్ క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంక ఇప్పుడు కౌంటర్ టాప్ ఉన్న ఏరియా అంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే అక్కడ కార్నర్కి పెట్టుకున్నాను కదా క్యాండిల్స్ అవన్నీ, సో అది తీసేసి అక్కడ చుట్టూ కూడా నీట్గా తుడిచేసుకుని మళ్ళీ దాని ప్లేస్లో అది పెట్టేసుకున్నాను. సో కౌంటర్ టాప్ అంతా కూడా రీసెంట్గానే క్లీన్ చేశానండి, అంత డస్ట్ అయితే ఏం లేదు. కానీ ఇప్పుడు పైన షెల్ఫ్స్ క్లీన్ చేసుకున్నాను కాబట్టి ఎంతో కొంత దుమ్ము పడే ఉంటుంది కదా, ఇంక అందుకనేసి మళ్ళీ ఒకసారి పై పైన అయితే క్లీన్ చేసుకుంటూ ఉన్నాను.
ఇంక ఇప్పుడు వచ్చేసి ఆర్గనైజర్ మీద చూసారా ఎంత మెస్సీగా ఉందో, అక్కడ ఉన్న వస్తువులన్నీ కూడా తీసేసి ఇక్కడ కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకుంటున్నాను. అయితే అందులో వేసిన ఫ్లవర్స్ ఉన్నాయి కదండి, అవి కూడా ఒకసారి వాష్ చేద్దామని అనుకుంటున్నా. చాలా దుమ్ము పట్టేసి చాలా మెస్సీ మెస్సీగా కనిపిస్తుంది అనమాట. ఫ్లవర్ వాజ్ అసలు అందంగా కనిపించట్లేదు. ఇంకా అందుకని దాన్ని కూడా ఒకసారి వాష్ చేద్దామని అనుకుంటున్నా. ఈ ఆర్గనైజర్ కూడా క్లీన్ చేసుకున్న తర్వాత అయితే నేను వేసుకుని పెట్టుకున్న వాజులో మట్టి ఉందండి, అది ఎగిరిపోకుండా మట్టి అయితే వేసి పెట్టాను అనమాట. ఇప్పుడు ఆ ఫ్లవర్ వాజ్ అన్నీ కూడా చక్కగా వాష్ చేసి కాసేపు ఎండలో పెడదామని అనుకుంటున్నా. ఇంక ఎండలో పెట్టి వచ్చిన తర్వాత ఏంటంటే ఇంకా క్లీనింగ్ కంప్లీట్ అయిపోయినట్టే అనేసి నేను ఈ వాటర్ అంతా కూడా తీసేసి పడేస్తున్నా. ఒకసారి లాస్ట్గా క్లాత్ అంతా కూడా వాష్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మెయిన్గా ఏంటంటే ఆయిల్ బాటిల్స్ క్లీన్ చేద్దామని అనుకుంటున్నానండి. సో నాకు చాలా టైం పట్టేసింది అనమాట. సింపుల్గా వీటిని ఎలా క్లీన్ చేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ అయితే నేను దానికి కావాల్సినవన్నీ కూడా తీసి పక్కన పెట్టుకున్నాను. బియ్యము, బేకింగ్ సోడా, తర్వాత డిష్ వాషింగ్ లిక్విడ్ అన్నీ కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ బాటిల్స్ మూతలన్నీ కూడా తీసేసి అందులో మనం ఈజీగా వేసుకోవడానికి మనకి ఇలాంటిది ఇస్తారు కదండి, పింక్ కలరు. సో అది వేసుకుని బియ్యం అయితే వేసేసుకుంటున్నా లోపలికి. సో 2 సీసాల్లో కూడా బియ్యం వేసుకున్న తర్వాత మళ్ళీ 2 సీసాల్లో కూడా బేకింగ్ సోడా అయితే కొంచెం వేసుకున్నాను అనమాట. ఇలా బియ్యం వేయడం వల్ల ఏంటంటే మూలల్లో ఉన్న జిడ్డు కూడా ఈజీగా వదిలిపోతుంది. లోపల ఉన్న నూనె అంతా కూడా బియ్యం పీల్చేసుకుంటుంది అనమాట. మనకి ఈజీగా ఆయిల్ సీసాలు అనేవి క్లీన్ అయిపోతూ ఉంటాయి. కొంచెం బేకింగ్ సోడా కూడా వేసుకుని అందులోనే కొంచెం డిష్ వాషింగ్ లిక్విడ్ కూడా వేసుకుందామని అనుకుంటున్నా. అలా వేసుకున్న తర్వాత టబ్లోకి వాటర్ తీసుకుని అందులో కొద్దిసేపు నానబెట్టేసి బాటిల్స్ అన్నీ కూడా ఒక అరగంట వదిలేసామనుకోండి, ఈజీగా మనకి జిడ్డంతా పోతుంది, బాటిల్స్ చాలా నీట్గా ఉంటాయన్నమాట. సో ఇప్పుడు టబ్లో వాటర్ తీసుకొని కొంచెం అందులోకి వాటర్ అయితే నింపుతున్నాను. ఇలా 2 సీసాల్లోకి తీసుకున్న తర్వాత నానబెట్టి పెట్టేసుకున్నాను ఒక అరగంట సేపు అయితే. సో టబ్లో ఉన్న వాటర్లో కూడా కొంచెం బేకింగ్ సోడా, ఒక నిమ్మకాయ బద్ద కూడా పిండుకుని కొంచెం డిష్ వాషింగ్ లిక్విడ్ కూడా వేసుకున్నాను. సో నిమ్మకాయ ఏంటంటే జిడ్డుని ఈజీగా పోగొడుతుందన్నమాట. ఇంకా అందుకని నా దగ్గర ఒక హాఫ్ లెమన్ ఉంటే దాన్ని కూడా వాటర్లో వేసేసుకుని ఆయిల్ సీసాలన్నీ కూడా అందులో నానబెట్టేసి పెట్టుకున్నా.
ఒక హాఫ్ అన్ అవర్ నానిపోయిన తర్వాత వచ్చి ఆయిల్ బాటిల్స్ అయితే క్లీన్ చేస్తున్నానండి. సో ఇలా బాగా షేక్ చేసుకున్న తర్వాత కిందికి పైకి లోపల ఉన్న బియ్యం ఉంటుంది కదా, అది జిడ్డు మొత్తం తీసేస్తుంది. ఆ తర్వాత లెమన్ తోటి పైన జిడ్డు కూడా ఇలా పోగొట్టుకోవచ్చు ఈజీగా, మనం ఇలా స్క్రబ్ చేసుకోవచ్చు. ఇంకా ఎక్కువ లెమన్ ఉన్నా కూడా తీసుకోవచ్చు అండి. నా దగ్గర హాఫ్ లెమనే ఉంటే దాన్ని యూజ్ చేసి 2 బాటిల్స్ అయితే క్లీన్ చేసేసుకుంటూ ఉన్నాను. ఇలా కొద్దిసేపు వాటర్లో నానిన తర్వాత డిష్ వాషింగ్ లిక్విడ్ తోటి స్క్రబ్ చేసుకుంటున్నాను. బాటిల్స్ అయితే చాలా ఈజీగా వదిలిపోయింది. సో బేకింగ్ సోడా నిమ్మకాయ ఉండటం వల్ల ఏంటంటే జిడ్డు తొందరగా పోయిందనమాట. నేను చాలా టైం పట్టేస్తుంది అనుకున్నాను, కానీ ఒక 20 మినిట్స్లో క్లీనింగ్ అనేది అయిపోయిందనమాట. అయితే ఆయిల్ బాటిల్స్ క్లీన్ చేయడానికి కంపల్సరీ హాట్ వాటర్ అయితే తీసుకుంటూ ఉంటారు కదండి. నేనైతే లూక్ వామ్ వాటర్ అంటే పైనుంచి కొంచెం వేడిగా వస్తున్నాయన్నమాట నీళ్ళు. ఆఫ్టర్నూన్ టైంలో షూట్ చేశాను కాబట్టి కొంచెం వేడి వేడి నీళ్ళు వస్తున్నాయి పైనుంచి. అదే వాటర్ తోటి నేను క్లీన్ చేసేసాను అనమాట. మరీ వేడి నీళ్ళు వేసారనుకోండి బాటిల్స్ క్రాక్ అయిపోతాయి, ఎందుకంటే గాజు సీసాలు కాబట్టి అంత వేడిగా ఉన్న వాటర్ అయితే వేయకూడదు. జస్ట్ నార్మల్ వేడి ఉన్న నీళ్ళు వేయాలి. లూక్ వామ్ వాటర్ అంటారు కదా, సో అలా ఉండాలి టెంపరేచర్ అయితే. నేనైతే ఇక్కడ ఎలాంటి వేడి నీళ్ళు తీసుకోలేదు, పైనుంచి వచ్చే టెంపరేచర్తో ఉన్న వేడి నీళ్ళే నేను యూజ్ చేసి క్లీనింగ్ అయితే చేసేసుకున్నాను. సో బాగానే వదిలిపోయాయి. బాటిల్ వాష్ చేసిన తర్వాత చూపిస్తాను చూడండి, జిడ్డంతా పోయి కొత్త సీసాలాగా ఉందన్నమాట. సో చాలా బాగా క్లీన్ అయిపోయింది. ఇప్పుడు మిగిలినవి కూడా వాష్ చేసేసుకొని మొత్తం అన్నీ కూడా తీసుకెళ్ళి అటు సైడ్ బాల్కనీలో ఇప్పుడు ఎండ వస్తూ ఉంటుందన్నమాట ఆఫ్టర్నూన్ టైంలో. సో కాసేపు ఎండలో పెడదామని అనుకుంటున్నా. వోచర్లన్నీ కూడా తీసేసి విడివిడిగా వాష్ చేశానండి. జిడ్డు జిడ్డు ఉంటాయి కదా, సో నీట్గా క్లీన్ అవ్వలేదంటే. ఇంక ఇలా ఆఫ్టర్నూన్ టైంలో ఇటు సైడ్ బాల్కనీలో ఇలా ఎండ వస్తూ ఉంటుంది. సో కొద్దిసేపు అయితే ఎండలో పెట్టుకున్నాను. ఈ ఆయిల్ బాటిల్స్ ఆరిపోయే లోపు లోపల కౌంటర్ టాప్ ఇటు సైడ్ క్లీన్ చేయలేదు కదండి, సో ఇది కూడా క్లియర్ చేసేసుకుంటున్నాను. గ్యాస్ కౌంటర్ టాప్ అంతా కూడా క్లియర్ చేసేసుకుంటున్నాను. అయితే ఈ ఆయిల్ బాటిల్స్ క్లీన్ చేయాలనేసి చాలా రోజుల నుంచి ఒక బౌల్లో ఆయిల్ అయితే తీసి పెట్టుకున్నాను అనమాట. సో అదే టిష్యూ వేసి పెడితే అక్కడ చాలా జిడ్డు జిడ్డు అయిపోయింది, అదంతా కూడా క్లియర్ చేసేసుకుంటున్నాను. ఇంకా ఈ కొత్త కిచెన్ క్లీనర్ స్ప్రే కూడా చాలా బాగా ఉందండి. జిడ్డు అనేది ఈజీగా పోతుందన్నమాట. అందులో కూడా లెమన్ ఉంది. సో లెమన్ అనేది జిడ్డు పోగొట్టడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది అనుకుంటా, అందుకని త్వరగా క్లీన్ అయిపోతుంది.
గ్యాస్ కూడా ఇలా స్ప్రే చేసుకున్న తర్వాత టిష్యూ క్లాత్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు రెగ్యులర్గా క్లీన్ చేసే క్లాత్ కాకుండా టిష్యూ తోటి అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఆ క్లాత్ కొంచెం మెస్సీగా అయిపోయిందనమాట. మళ్ళీ దాంతోనే గ్యాస్ క్లీన్ చేసుకున్నామంటే ఇక్కడ కూడా మురికి మురికి అయిపోతుంది అనేసి అది పక్కన పెట్టేసుకుని టిష్యూ తోట అయితే నీట్ చేసేసుకుంటున్నాను. గ్యాస్ క్లీనింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇటు సైడ్ కూడా సింకు కొంచెం మెస్సీ మెస్సీగా ఉందన్నమాట. క్లీనింగ్ చేస్తూ ఉన్నాను కదా ఆయిల్ బాటిల్స్ అవన్నీ కూడా. ఇంక ఇక్కడ కూడా కొంచెం విమ్ జెల్ అయితే తీసుకుని బ్రష్ తోటి ఇలా స్క్రబ్ చేసేసుకుంటూ ఉన్నాను. కొంచెం మనం హ్యాండ్ వాష్ చేసుకున్నప్పుడు కానీ సబ్బు మరకలు అవన్నీ పడుతూ ఉంటాయి కదా పైపుల చుట్టూ కూడా. ఇంకా మా సింక్ అయితే కొంచెం పాతగానే ఉందండి, చాలా గలీజ్గా ఉంటుందన్నమాట. ఇక్కడ చాలా మనం ఎంత క్లీన్ చేసినా కూడా తెల్ల తెల్లగానే కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇది ఇంతకు ముందు ఉన్న వాళ్ళు సరిగ్గా మెయింటైన్ చేయలేదనుకుంటా, ఇంకా అందుకనేసి నేను ఎంత చేసినా కూడా అది నీట్గా అయితే కనిపించదు. ఇక్కడ కూడా నేను కిచెన్ క్లీనింగ్ స్ప్రే ఇలా చేసుకుంటూ బ్రష్ తోటి స్క్రబ్ చేసుకుంటూ సింక్ అయితే క్లీన్ చేసేసుకుంటూ ఉన్నాను. అక్కడ పెట్టుకున్న హ్యాండ్ వాష్లు కూడా ఒకసారి ఇలా వాష్ చేసేసుకుని పెట్టుకుంటున్నాను. ఎందుకంటే దాని మీద కూడా బాసనలు కడిగినప్పుడు కానీ అలా సబ్బు మరకలు ఎగిరి పడుతూ ఉంటాయి కదా, నీట్గా కనిపించవు. కాబట్టి వాటిని కూడా ఒకసారి వాష్ చేసేసుకొని మొత్తం క్లియర్ చేసేసుకున్నాను. ఇక్కడితో క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అయితే ఇప్పుడు పాత కర్టెన్స్ తీసేస్తున్నాను. సో వైట్ కలర్ వేసాను కాబట్టి కొంచెం త్వరగానే మాసిపోయే వాటిని అయితే తీసేస్తున్నాను. కొత్త కర్టెన్స్ వేద్దామని అనుకుంటున్నా. అయితే లాస్ట్ టైం ఈ కర్టెన్స్ వేసినప్పుడు కలర్వి వేయొచ్చు కదండి అని అన్నారు. సో ఈసారి కలర్ కర్టెనే వేద్దాం అనుకుంటున్నా. ఇవి సింగిల్ లేయర్ మీద ఉన్నాయి కదండి, ఇంకా డబల్ లేయర్ మీద అయితే వేద్దామని అనుకుంటున్నా ఈసారి అయితే. ఆనియన్స్ అయితే నైట్ తీసుకొచ్చారనమాట. సో అలా పెట్టేశాను, వాటిని సరిగ్గా సెట్ చేసుకుంటున్నాను. సో ఫస్ట్ ట్రేలో సెకండ్ ట్రేలో కూడా ఆనియన్స్ వేసేసుకున్నా. లాస్ట్ ట్రేలో వచ్చేసి కొన్ని ఆలుగడ్డలు ఉంటే అవి, ఎల్లుల్లిపాయలు, అల్లం ముక్కలు అవన్నీ కూడా లాస్ట్ ట్రేలో వేసుకున్నాను అనమాట. సో ఇది కూడా కర్టెన్ వెనకాలే ఉంటుంది బాస్కెట్, ఇక్కడ మనకి ప్లేస్ లేదు కాబట్టి. సో ఈ సారీ కలర్ శారీ అయితే తెప్పించాను అనమాట, ఆన్లైన్ నుంచి తెప్పించానండి స్పెషల్గా కర్టెన్స్ కోసమే. నాకు ఒక 190, 180లో వచ్చేసింది శారీ. సో దీన్ని అయితే ఇలా కర్టెన్ లాగా యూజ్ చేసుకుంటున్నాను. ఇంక ఇటు సైడ్ ఇది వేసుకున్న తర్వాత ఇటు సైడ్ కూడా వేసేసుకున్నాను. అయితే ఇది లాస్ట్ నేను వైట్ కలర్ కర్టెన్స్ వేసినప్పుడు ఏంటంటే సింగిల్ లేయర్ మీద వేసాను. మరీ ట్రాన్స్పరెంట్గా ఉండి కనిపిస్తూ ఉందన్నమాట, అంత బాగా అనిపించలేదు. ఇంకా అందుకని ఈసారి డబల్ లేయర్ మీద అయితే వేసుకున్నాను అనమాట. సో ఈ కర్టెన్స్ వేసాక టోటల్ లుక్ డిఫరెంట్ అనిపించింది. వైట్ కన్నా కూడా ఇది చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది అనమాట. కిచెన్ ఇంకా నీట్గా అందంగా కనిపించింది. సో ఇలా అయితే వేసుకున్నాను అనమాట కర్టెను. ఇంకా లాస్ట్గా గ్రోసరీస్ కూడా తీసుకొచ్చామండి. నాకు అవసరమైనవి మాత్రమే తెప్పించుకున్నాను. వాటిని కూడా డబ్బాలోకి సర్దేసి చూపిస్తాను ఇప్పుడు మీకైతే. సో మొత్తం అన్నీ కూడా ఫస్ట్ బయట పెట్టేసుకుంటున్నా, ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది మొత్తం బయట పెట్టుకున్న తర్వాత వాటిని డబ్బాలోకి వేసి పెట్టేసుకుంటున్నా. సో రెగ్యులర్గా మనకి ఉపయోగపడేవేనండి ఉప్మా రవ్వ, మినప్పప్పు, ఇడ్లీ రవ్వ, ఎండుమిరపకాయలు పోపు కోసం లేదా పచ్చళ్ళ కోసం వాడుతూ ఉంటాం కదా అది, ఆవాలు, జీలకర్ర అయితే ఉందన్నమాట. అది అయిన తర్వాత వేద్దామని ఓపెన్ చేయలేదు. ఆ తర్వాత చట్నీ కోసం మనం ఉపయోగించుకునే పల్లీలు, సాంబార్ పొడి, చింతపండు ఇవన్నమాట. సో రెగ్యులర్గా నాకు ఉపయోగపడే గ్రోసరీస్ కొన్ని రిక్వైర్మెంట్ ఉన్నవి మాత్రమే రాసి తెప్పించుకున్నాను అనమాట. వాటిని కూడా ఇలా డబ్బాలోకి అయితే సర్ది పెట్టేసుకుంటున్నాను. అయితే ఈ వీక్లోనే లైవ్ వీడియో చేద్దామని అనుకున్నాను, కానీ నాకు కూడా టైం కుదరలేదనమాట. సో సండే రోజే ఆఫ్టర్నూన్ టైంలో చేద్దామని అనుకుంటున్నా. మీలో ఎవరికైనా ఫ్రీ ఉండి జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వచ్చు. సండే రోజు 3 o'clock అలా లైవ్ వీడియో అయితే స్టార్ట్ చేస్తానండి. సో ఒక 45 minutes అనమాట. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి నాతో మాట్లాడాలని అనుకుంటే కనుక లైవ్లో జాయిన్ అవ్వండి. ఇంకా మార్నింగ్ టైంలో అయితే చాలామంది ప్రేయర్కి వెళ్తున్నాం, టైం కుదరట్లేదని చెప్తున్నారు కాబట్టి నేను 3 o'clock అలా అయితే లైవ్ స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నా. సో రేపు 3 o'clock అలా లైవ్లో అయితే కలుద్దామండి. ఇంకా ఆవాలు కూడా వేసేసుకొని డబ్బాలన్నీ కూడా మళ్ళీ అక్కడ సర్దేసుకుంటున్నాను. ఇంకా గ్రోసరీస్ మొత్తం ఫిల్ చేసుకొని డబ్బాలన్నీ ఎక్కడక్కడ పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ బాటిల్స్ కూడా ఎండిపోయాయి అనమాట. బయట నుంచి తీసుకొచ్చేసాను. సో వాటిల్లో ఆయిల్ కూడా ఫిల్ చేసి పెట్టేసుకుందామని అనుకుంటున్నాను. అయితే 2 ప్యాకెట్లు కూడా పక్కన పెట్టుకున్నానండి, ఒకవేళ ఏమన్నా సరిపోకపోతే వేద్దామని. ఎందుకంటే నేను పాతది యూజ్ చేస్తున్న ఆయిల్ ఒక గిన్నెలో వేసి పెట్టుకున్నాను అనమాట. సో అదే నింపేద్దామని అనుకుంటున్నా ఫస్ట్ అయితే. సో ఇలా పెట్టుకుని వేస్తే ఏంటంటే ఫాస్ట్గా అయిపోతుంది. దాన్ని ఏమంటారు, ఫిల్టర్ అంటారు అనుకుంటా. సో ఇలా ఒక బాటిల్ ఫుల్ అయిన తర్వాత పక్క బాటిల్ అయితే హాఫే వచ్చిందనమాట. ఇంకా అది ఫుల్ అవ్వడం కోసమని ఇంకో ప్యాకెట్ చింపడం ఎందుకని నేనైతే చింపలేదండి. ఎందుకంటే ఇది 500 ml bottles అనమాట. మనకి ఒక ప్యాకెట్లో 1000 ml వరకు ఆయిల్ వస్తుంది కాబట్టి 2 బాటిల్స్ ఖచ్చితంగా ఉంటేనే ఒక ప్యాకెట్ ఓపెన్ చేయొచ్చు. ఇంక ఇది అయిపోయిన తర్వాత ఓపెన్ చేద్దామనేసి ఇంకా హాఫ్ బాటిల్ తోటి నేను పెట్టేస్తున్నాను పక్కన. ఇంకా ఈ ఆయిల్ ట్రే ఉంది కదా, దీన్ని కూడా పాత న్యూస్ పేపర్ తీసేసి ఇలా కొంచెం స్ప్రే చేసుకుని క్లాత్ తోటి నీట్గా తుడిచేసుకుని వేరే న్యూస్ పేపర్ వేసి పెట్టుకుంటున్నాను.
ఇలా ట్రేలో న్యూస్ పేపర్ కానీ లేదంటే టిష్యూ కానీ వేసి పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఆయిల్ బాటిల్స్ నుంచి ఆయిల్ లీక్ అయినా కూడా ఆ టిష్యూ లేదంటే న్యూస్ పేపర్ పీల్చుకుంటూ ఉంటాయి. ఇంకా ట్రైన్ తీసుకెళ్ళి దాని ప్లేస్లో దాన్ని పెట్టేసుకుంటున్నాను. సో ఇదండి ఫైనల్గా నా kitchen cleaning video and groceries organization అయితే. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందన్నమాట క్లీనింగ్ అయిన తర్వాత నా కిచెన్ అయితే. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోలు ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూసి మన ఛానల్ నచ్చి సబ్స్క్రైబ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. నా వీడియోలో ఒక చిన్న కంటెంట్ మీకు నచ్చిన యూజ్ అయినా కూడా నా ఛానల్ని ఫాలో అవుతారని, సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. సో ఫైనల్గా చూసారు కదండి నా కిచెన్ క్లీనింగ్. కర్టెన్స్ మార్చిన తర్వాత ఇంకా బాగా అనిపిస్తుంది నాకైతే. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. సో అప్పటి వరకు నా ఛానల్లో వీడియోస్ అన్నీ కూడా చూస్తూ ఉండండి. Thank you for watching friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.